ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సత్యశోధక సమాజ్ నూట యాభై మూడవ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్దంపేట గ్రామంలో మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కుల నిర్మూలన సదస్సు నిర్వహించుకుంటున్నాం ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ దేశంలో కుల వ్యవస్థ పోతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ ఇవాళ కులాలను పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం సమాజంలో ఉన్నటువంటి మనుషుల మధ్య ఈ కులాల పెట్టి మరి ఈ మనుషులను చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఇవాళ ఈ కులాల కుల సంఘాలు పెట్టి కులాలను విభజించి మనుషుల మధ్య విభేదాలు సృష్టించి ఇవాళ అధికారాన్ని చేయించుకొని అధికారం చేపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది ఇవాళ కేవలం వాళ్ళ అధికారం కోసం ఓట్ల కోసం సీట్ల కోసం ఇవాళ ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్టలను మనం జ్యోతిరావు పూలే స్థాపించినటువంటి ఈ సత్య సోదరు సమాజం ఏదైతే ఉందో ఈ సందర్భంగా మనం ఈ కులాల రూపుమాపడానికి సిపిఐఎంఎల్ యూడ డెమోక్రసీ సెప్టెంబరు ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ సదస్సును మనం నిర్వహించుకుంటున్నాం ఇవాళ ప్రభుత్వాలు మనం ఎన్ని చెప్పినా కూడా ఈ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలం చెందుతున్నాయి ఈ ఏదైతే జ్యోతిరావు ప్లేస్ చూపించినటువంటి మార్గాన్ని మనం పయనించి ఈ కులాల ఈ సమాజంలో కులాలు లేనటువంటి సమాజాన్ని మనం రూపుమాపే విధంగా మనం ప్రయత్నం చేయాలి ఆ విధంగా గ్రామాలలో పట్టణాలలో ఈ కులాలకు వ్యతిరేకంగా కుల సదస్సులు నిర్వహించాలి కుల చైతన్య తీసుకురావాలి అయితే దీనికి సంబంధించి కూడా మనం అంతా కూడా ఈ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తీసుకునేటువంటి కార్యక్రమాలలో పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తాం Thank you.